హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కారం పొడి నూరినాను. మునగాకులోకి కారం పొడి నూరుకున్నా రోట్లో. మిక్సీలో కొడితే బాగుండదని చూడండి ఎట్లా వచ్చింది, మెత్తగా వచ్చింది. అంటే ఇదంతా తీసేసుకోవచ్చు. చూడండి ఎలా ఉంది కారం పొడి చెప్పండి. మునగాకు ఉడికించుకున్నాను చూడండి, మెత్తగా ఉడికింది. మునగాకు పూలు ఉంటే అవి కూడా కలిపి వేసి ఉడికించేసుకున్నాను. ఇదంతా పిండి పక్కన పెట్టుకుందాము. ఇలా బక్కల గిన్నె ఉంటే బక్కల గిన్నెలోకి వడేసేసుకోండి. ఇలా వడేసుకొని అంతా పిండి పక్కన పెట్టుకోవాలా. ఇలా ఆకు పిండి వేసుకోవాలి, గుడ్డలోకి వేసుకొని పిండి వేసుకొని బ్యాళ్ళు ఇట్లా ఉడికించుకోవాలా. ఇంత మటుకు ఉడికించుకోవాలా. ఇంకా తిరగవాతకి వేసుకుందాం మునగాకును. ఈ ఆకు పిండి నీళ్ళు తాగితే కిడ్నీలు రాళ్ళు కూడా కరుగుతాయని చెప్పినారు. నేను యూట్యూబ్లో విన్నాను. నేనైతే ఒకసారి రెండుసార్లు తాగినాను. నాకు కిడ్నీలు రాళ్ళు వచ్చినాయి, తాగినాను. ట్రీట్మెంట్ తీసుకున్నాను, ఇవి తాగినాను, బాగానే ఉంది. ఒక పక్క రసానికి ఉడికిస్తున్నాను, ఒక పక్క రైస్ పెట్టినాను. ఎందుకంటే తొందరగా చేస్తున్నాను. బ్యాళ్ళు ఉడికించుకున్నాను, తొందరగా చేస్తున్నాను. ఎందుకంటే అన్నం క్యారీ పంపించాలి, సేద్యానికి వినేది బండి, అందుకోసమని తొందర తొందరగా చేస్తున్నాను. ఇప్పుడు తిరగవాతకి వేసుకుందాము. ఆకైతే ఇలా అయినా తినేయచ్చు, బాగా ఉప్పేసి ఉడికించుంటాం కాబట్టి బాగుంటుంది తినేదానికి. కారం పొడి అవన్నీ చల్లకుండా కూడా ఇలా అయినా కూడా బాగానే ఉంటుంది, తింటే మంచిది అంట ఈ ఆకు మునగాకు. ఇప్పుడు తిరగవాత తీసుకున్నాము. జీలకర్ర ఆవాలు వేస్తాను. అలాగే ఒట్టిమిరపకాయలు, ఎర్రగడ్డ, కరివేపాకు. ఇది బాగా ఎర్రగా వేయించుకున్నా. ఇలా వేయించుకోవాలి. ఇంకా కొద్దిసేపు వేగాలి. ఓ పక్క మామిడికాయ తింటున్నాను, పక్క అన్నం వండుతున్నాను, ఓ పక్క తాలింపు చేస్తున్నాను. ఇలా ఎర్రగా వేగినాక మునగాకు వేసేసుకోవాలా. ఇప్పుడు బ్యాళ్ళు వేసేద్దాము. బ్యాళ్ళు కూడా కొద్దిసేపు వేగనిచ్చుకోవాలా. బ్యాళ్ళ నీళ్ళు, టమోటాలు, చింతపండు వేసి ఉడికించుకున్నా. ఇవన్నీ కలిపేసేసి రసంకి తిరగవాతకి వేసుకుంటాను. ఇలా వేయించేసుకొని కొద్దిసేపు వేగినాక కారం పొడి వేసుకోవాలి. కొద్దిసేపు వేగించుకున్నాక కారం పొడి, నూరుకున్న కారం పొడి కొంచెం వేసుకుందాం.
మునగాకైతే అయిపోయింది. బొగ్గుతో తిరవాత పెట్టుకుందాం, దానికి మంచి స్మెల్ వస్తుంది. ఇదిగో బొగ్గు కాల్చుకుంటాను. ఇలా బొగ్గు వేసుకొని దీనికి ఒక్క చుక్క నూనె వేసి ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగ రాకోకన్నా ఇట్లా అలా వేసి చూడండి, ఇంకా ఆ పొగ అట్లే వస్తుంది. అది మంచి స్మెల్ వస్తుంది అట్లా తిరగవాతకి వేసుకుంటే. మీరు కూడా వేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి నచ్చితే నా వీడియో.